Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము ప్రవక్త అయిన యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనము. నీకు తోడై ఉన్నాను, భయపడకుము. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే ఇజ్రాయేలీలు దేవుడు ఏర్పరచుకొనిన జనాంగము, వారు దేవుని యొక్క ప్రతిష్ఠిత జనము. అందువలన దేవుడు ఇజ్రాయేలీలతో కలిగి ఉన్న సంబంధము వివరించుచు వారికి ఆదరణకరమైన మాటను సెలవీయడం జరిగింది. నా ప్రియ సహోదరులారా, దేవుడు ఇజ్రాయేలీలకు తోడై ఉన్నాడు కాబట్టి వారిని శత్రువుల చేతిలో నుండి అనేకమైన ప్రమాదముల నుండి సంరక్షించడం జరిగింది. నేడు నీకు కూడా దేవుడు తోడుగా ఉంటే ఏదియు ఎంత మాత్రము నీకు హాని చేయలేదు గనుక నీవు యథార్థముగా నీతిగా నీవు జీవించినట్లయితే దేవుడు నీకు తోడై ఉండి ప్రతి ప్రమాదము నుండి, ప్రతి ఒక్క శత్రువు నుంచి నిన్ను తప్పిస్తానని, సాతాను అనే అపవాది అనే శత్రువు నుంచి వారి చేతిలో నుంచి నిన్ను తప్పించి నిన్ను సంరక్షిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు నీకు తోడుగా ఉండాలంటే మొదటిగా నీవు సుబుద్ధి కలిగి ప్రవర్తించాలి. ఎవరైతే మంచి ప్రవర్తన కలిగి సుబుద్ధి కలిగి ప్రవర్తిస్తారో దేవుడు వారికి తోడుగా ఉంటానని, సమస్త విషయములలో కూడా వారికి తోడుగా ఉంటానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. వారికి సుబుద్ధి కలిగి ప్రవర్తించే వారిని దేవుడు నీవు భయపడవద్దు, నీవు వెరవవద్దు, నీవు దిగులు చెందవద్దు, ప్రతి ఒక్క విషయంలో కూడా నేను నీకు తోడుగా ఉంటానని దేవుడి వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే యథార్థవంతునిగా జీవించాలి. నా ప్రియ సహోదరులారా, యథార్థవంతులకు ఆయన తోడుగా ఉంటాడంట. కుటిల వర్తనుడు యెహోవాకు అసహ్యుడు అని దేవుని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. కుటిలంగా ప్రవర్తించేవాడు దేవునికి అసహ్యుడుగా ఉంటాడంట. యథార్థముగా ఎవరైతే ప్రవర్తిస్తారో వారికి దేవుడు తోడుగా ఉంటానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపము వచ్చును, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును అని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మనము నీతి కలిగి యథార్థత కలిగి జీవించినప్పుడు ఆయన మనకు తోడుగా ఉంటానని, మనము నివసించే నివాస స్థలమును ఆయన ఆశీర్వదిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, ఇజ్రాయేలీలకు తోడుగా ఉన్న దేవుడు ఇది నాన్న నీకు కూడా తోడుగా ఉండాలంటే నీవు మంచి ప్రవర్తన కలిగి సుబుద్ధి కలిగి యథార్థవంతునిగా నీతిమంతునిగా నీవు జీవించినప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటానని, ప్రతి విషయంలో కూడా నిన్ను సంరక్షిస్తానని, నీవు భయపడవద్దని నీకు ధైర్యము చెప్తూ ఆయన ఈ యొక్క వాక్యాన్ని ఇది నాన్న నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, ఇజ్రాయేలీలను ఏ విధంగా అయితే వారి యొక్క శత్రువుల చేతిలో నుంచి తప్పించి అనేకమైన ప్రమాదముల నుండి వారిని సంరక్షించాడో దేవుడు ఈ దినాన్న నీకు కూడా తోడుగా ఉండి ఏది ఎంత మాత్రము నీకు హాని చేయకుండా నీ అపవాది అనే శత్రువు చేతిలో నుంచి నిన్ను విడిపించి నిన్ను సంరక్షించి నీకు తోడుగా ఉంటానని ఇది నాన్న నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు వచ్చే ప్రతి ఒక్క ప్రమాదము నుండి నిన్ను తప్పిస్తానని, నీవు ఎటువంటి ఇబ్బంది శ్రమల గుండా వెళ్తున్నా వాటి నుంచి నిన్ను విడిపిస్తానని, నీకు తోడుగా ఉంటానని ఇది నాన్న ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుని తోడు నీవు కలిగి ఉండి జీవించలాగున అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభువా. ఇది నాన్న తండ్రి, అయా దేవుడు మాకు తోడుగా ఉంటే ప్రభువా మా జీవితాలు ఏ విధముగా ఉంటాయో ప్రభువా నీవు మాతో మాట్లాడినందులకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. అయా నీ తోడును మేము కలిగి జీవించాలంటే ఏ విధముగా మేము జీవించాలో కూడా ప్రభువా అయా మాతో మాట్లాడినందులకు మాకు నేర్పిన విధానానికే నీకు స్తోత్రములు తండ్రి. అయా మంచి ప్రవర్తన కలిగి యథార్థముగా నీతిగా జీవించడానికి మాకు సహాయము దయచేయమని అడుగుచూ ఉన్నాను. అయా దినమంతయు నీ చల్లని రెక్కల కింద కాచి దాచి భద్రపరచండి. చూపు వలన, తలంపు వలన, మాట వలన, క్రియ వలన నీకు విరోధముగా పాపము చేయకుండానట్లు మా చూపులను, తలంపులను, క్రియలను, నడకలను పరిశుద్ధపరచమని చిన్ని ప్రార్థన పాద సన్నిధికి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.